హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ టమాటా మెంతికూర వేసుకొని కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మెంతికూర ఒక కట్ట తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. వంకాయలు రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. 2 గంటల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని వేయించుకోవాలి. మెంతికూర వేసుకొని పద్దాక పప్పే కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఆవాలు తాలింపు దినుసులు అవి వేసుకున్నాను. చిటపటలాడే వరకు వేయించుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, అవి కూడా వేయించుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కూడా మెత్తగా ఆయిల్లో ఉడికే వరకు ఉంచుకోవాలి. ఉడికిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. టమాటా ముక్కలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు కల్లుప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసి మూత పెట్టుకున్నట్లయితే వంకాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి కలిదిప్పుకొని ఉప్పు వేసుకున్న తర్వాత మూత వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి. మెంతికూర సన్నగా తరిగి మెంతికూర కూడా వేసుకుంటున్నాను. మెంతికూర కూడా వేసి ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి.